హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికైతే శుభార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల అవుతున్నాయని ఈ రోజు మే పదో తారీఖున మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే దీనికి సంబంధించిన ఆసరా చేయూత సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో అఫీషియల్గా ఒక లిస్ట్ అయితే విడుదలైతే చేశారు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే నెక్స్ట్ పాయింట్ మాట్లాడదాం. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారంటే, తెలంగాణలో వచ్చేసి ఇప్పటివరకు అయితే గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో, గతంలో సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వృద్ధులకి ఒంటరి మహిళలకి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఈసారి ఇస్తామని చెప్పారు. కానీ గతంలో చూసుకుంటే రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. అదేవిధంగా వికలాంగుల సోదరులకి అయితే మూడు వేల పదహారు రూపాయలు గత ప్రభుత్వం అయితే ఇస్తే ఈసారి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు అయితే చెప్పారు. అదేవిధంగా వస్తాయేమో అనే డబ్బులు అనేది చాలామంది ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే చాలా వరకు అయితే ఆశతో ఎదురుదే చూస్తున్నారండి. వాళ్ళందరికీ వచ్చేసి నిరాశ మాత్రం మిగిలిపెట్టారు. సంవత్సరం దాటేసింది, ఇప్పుడు రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నా సరే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ప్రారంభించలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున సీతక్క గారు ఏం మాట్లాడారంటే, మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్క పథకాలు అయితే మేమైతే అమలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో చేయూత పథకం ద్వారా వాళ్ళకి డబ్బులు అందిస్తామని గతంలో హామీ అయితే ఇచ్చాం కదా, హామీ ప్రకారంగానే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున మాట్లాడుతూ చెప్పారండి. సో ఈసారి వచ్చేసి తెలంగాణలో ఏదైతే మే నెల అయితే ఉందో మే నెలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయి కదా మనకి. ఆ డబ్బుల్లో వచ్చేసి మనకైతే ఈసారి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి అయితే వచ్చే అవకాశం అయితే తక్కువ అయితే ఉందండి. మూడు వేల పదహారు రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళలకి వస్తే వికలాంగుల సోదరులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి ఇటు రైతులకి అదే విధంగా తగ్గించారో ఆసరా పెన్షన్దారులు కూడా అదే విధంగా తగ్గిస్తారని చాలామంది అనుకుంటున్నారు. సో అదే జరుగుతుందండి. ఓకేనా? ఈసారి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఐదు లక్షల అప్లికేషన్ అయితే వచ్చాయండి. ఐదు లక్షల అప్లికేషన్ అయితే ఆల్రెడీ అయితే అధికారులు అయితే చెక్ అయితే చేస్తున్నారట. దీంట్లో అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకైతే మే నెల వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎంతోమంది ఈసారి ఆసరా పెన్షన్ కింద ఎదురైతే చూస్తున్నారు, వీడియో కింద కామెంట్ అయితే చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?